తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఇప్పుడు జూన్ ఎనిమిదో తారీఖున చాలా ప్రత్యేకమైన రోజు అని అంటున్నారు. అసలు ఏంటండి ఆ రోజు ప్రత్యేకత?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. జూన్ ఎనిమిదవ తేదీ ప్రత్యేకత అంటే ఆర్ద్ర నక్షత్రము ఉన్నది. శనివారం, స్థిరవారం. మామూలుగా శనివారం నాడు శని ఆధిపత్యం, శనైశ్వరుడి యొక్క ఆధిపత్యం. ఏమిటి శని? దేహపీడాకారకుడు, నోరు శని. మాట్లాడేటువంటి మాట నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనేటువంటిది మనం మామూలుగా చెప్తాం. అలా మామూలుగా ఆ రోజు ఆరుద్ర నక్షత్రము అంటే పరమేశ్వరుడికి ఇది ముఖ్యమైనటువంటిది. మనకు ఏది కావాలన్నా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము చాలా అవసరం. అయితే ఈ ఆర్ద్ర నక్షత్రం అనేటువంటిది మామూలుగా పిల్లలు పుట్టంగానే కొంచెం శాంతి నక్షత్రాలు అని ఉంటాయి. అటువంటి దాంట్లో ఇదొకటి ఆరుద్ర నక్షత్రం.
ఆరుద్ర నక్షత్రం.
పైగా ముఖ్యమైనటువంటిది అని ఎందుకు అనాల్సి వస్తుంది అంటే ఆరవ తారీఖు అమావాస్య పంచగ్రహ కూటమి అనేటువంటిది వృషభములో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ ఏర్పడిన తర్వాత వీటి యొక్క ప్రభావము చేత కొంతమందికి కొన్ని రాసులకు మంచి యోగము, మహాద్భుత యోగము, కొంతమందికి కొంత ఇబ్బందులు అని అంటున్నాం. ఉంటాయి, సర్వసాధారణం. మంచి ఉంటుంది, చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి మానవ జీవితం అన్న తర్వాత. అయితే ఈ ఆరుద్ర నక్షత్రము ఈ పంచగ్రహ కూటమి తర్వాత వెంటనే వస్తూ ఉండేటువంటి శనివారము నాడు స్థిరవారము అని పేరు శనివారానికి. ఆ శనివారము నాడు వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజు గనక ఎవరైతే వివాహాలు కావాలి అని అనుకునేటువంటి వాళ్ళు కానీ, లేదా ఎవరెవరు ఏ ఏ వాంఛలు కావాలన్నా పరమేశ్వరుడి అనుగ్రహము అవసరం. సంతానము కావాలనుకునేటువంటి వాళ్ళు కానీ, లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవాలి అనుకునే వాళ్ళు కానీ, విదేశాలకు వెళ్ళాలి ఎలాగైనా మేము అక్కడ ఒక మంచి జాబ్ చేసుకుని ఏదో ఇక్కడ తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి, పది రూపాయలు పంపించుకోవాలి, ఇవే కదా ఉన్నాయి మొదటి నుంచి.
అవునండి
ఎవరు చదువుకున్నటువంటి వ్యక్తులైనా మంచి ఉద్యోగం రావాలి, నా తల్లిదండ్రులను నేను బాగా చూసుకోవాలి అనేటువంటి తపనతో మా పిల్లవాడికి మంచి ఉద్యోగం వస్తే మేలు అని వాళ్ళ సర్వం సహా ధారపోసి పిల్లలను చదివించుకుంటారు.
అని అనుకుంటారు.
చదివిన దానికి తగిన ప్రతిఫలం ఎప్పుడు మంచి ఉద్యోగం వచ్చినప్పుడే. ఆ చదువుకు తగినటువంటి ఉద్యోగం ఎప్పుడైతే వస్తుందో తల్లిదండ్రులను బాగా చూసుకోవచ్చు అని పిల్లల యొక్క ప్రయత్నం కూడా ఉంటుంది. అటువంటి కోరికలతో ఉండేటువంటి వాళ్ళకైనా ఇక వివాహాలు చెప్తున్నాను కదా, ఎప్పటి నుంచో వివాహాలు కాలేదు, అనేక రకాల పూజలు చేస్తూ ఉంటారు. మామూలుగా మన కాలసర్ప దోషాలకు కానీ, కుజదోషం అంటే కానీ, మాంగళీయక దోషం అని కానీ, ఇటువంటి దోషాలు ఇవన్నీ ఉన్నాయి అంటే దోషాలకు సంబంధించినటువంటి పరిహారాలు చేసుకొని కూడా, ఎందుకు ఈ మాట అంటున్నానంటే అమ్మా, మామూలుగా కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వెళ్ళొచ్చాము గురువుగారు, పరిహారం చేసుకున్నాము గురువుగారు, అలాగే కాళహస్తికి వెళ్ళాము గురువుగారు, పరిహారం చేసుకున్నాము గురువుగారు, అయినా ఎందుకో కాలేదు. కొన్ని మొండి వైఖరితో ఉండేటువంటి జాతకాలు ఉంటాయి.
ఎందుకుంటాయండి ఆ విధంగా అసలు?
అంటే ఉన్న గ్రహస్థితులు, ఆ కీలకము అవన్నీ కూడా ఉంటాయి. సరే అవన్నీ చూస్తాము కదా, ఆ మొండి జాతకాలకు చేస్తాము కదా అంటే చేస్తాం, అయినా తృప్తి చెందనటువంటి ఉంటాయి కొంచెం. ఒక్కోసారి గ్రహాలు అవే కదా అనుకోవచ్చు, కానీ ఒకరొకరి లగ్నము ప్రభావము చేత ఆ లగ్న జాతకులకు ఆ ఉన్నటువంటి స్థానాలు వేరు కదా.
అవును.
ఏ లగ్నములో పుట్టారు, ఏ సమయానికి పుట్టారు, ఏమిటి అనేటువంటివి ఒకటి. ఇవి కాకుండా పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే అని. ఇప్పుడు వ్యాధి అంటే రోగం అని కాదు, ఆ కర్మ ఫలితం. వ్యాధి అంటే కర్మ. పెద్దల నుంచి వచ్చేటువంటివి కొన్ని కర్మలు ఉంటాయి.
అవును.
ఆ కర్మల చేత కూడా కొంత వీళ్లకు మరి ఆస్తులు ఎలా అయితే పంచుకుంటారో, అనుభవిస్తూ ఉంటారో, ఆ కర్మలు కూడా వీళ్ళు కొన్ని అనుభవించాల్సినటువంటి అవసరము వచ్చి తొందరగా వివాహాలు కాక ఇబ్బందులు కొన్ని ఉంటాయి. అలా కొంతమంది తీవ్రముగా ఇబ్బంది పడుతూ ఉండేటువంటి వాళ్లకు కూడా ఇప్పుడు ఈ ఆరుద్ర నక్షత్రము శనివారము నాడు గనక ఒక శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి రుద్రాభిషేకం, ఉదయము మామూలుగా నవగ్రహాలకు నవగ్రహాలకు అభిషేకము, అలాగే పరమేశ్వరుడికి రుద్రాభిషేకం, రుద్రుడి యొక్క రుద్రుడికి సంబంధించినటువంటి ఈ ఆర్ద్ర నక్షత్రంలో వచ్చినటువంటి దాని వలన, పైగా పంచగ్రహ కూటమి అయినటువంటి తర్వాత వెంటనే ఒకరోజు తేడాతోని ఎనిమిదవ తారీఖే పరమేశ్వరుడి అనుగ్రహంతో వచ్చింది కాబట్టి ఆ రోజు ఎవరైనా మామూలుగా ఏ ఇష్టకార్యాలు వాళ్ళ వాళ్ళ మనసులో ఉండేటువంటి కోరికలు తీరటానికి శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా మేలు అనేటువంటిది ఒకటి.
అంటే ఆ నక్షత్రంలో జన్మించిన వాళ్ళే చేయాలండి, లేకపోతే వేరే వాళ్ళు కూడా చేయొచ్చు?
అందరూ చేసుకోవచ్చమ్మా.
చేసుకోవచ్చు.
పరమేశ్వరుణ్ణి ఆ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు మాత్రమే ఆరాధించాలి అనేది లేదు.
అంటే ఆ రోజు ప్రత్యేకంగా ఆరుద్ర నక్షత్రం ఉన్నారు.
ఆ నక్షత్రం వాళ్లకు ఇంకా కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మామూలుగా అయితే అభిషేకం చేసుకొని నాకు శక్తి ఉంది అని అనుకున్నటువంటి వాళ్ళు, మనము పది రూపాయలు పెట్టుకోగలము అనుకునేటువంటి వాళ్ళు రుద్ర హవనము హోమము చేసుకున్నా కూడా నవగ్రహ హవనం హోమము రుద్ర హోమము రెండూ చేసుకుంటే మరీ మంచిది.
అవును.
ఇంకా కూడా ఇంకా మంచిది చేసుకుంటే మంచిది.
ఇంకా మంచిదంట.
వాళ్ళ శక్తి శక్తి లేనటువంటి వాళ్ళు, శక్తి లేని వాళ్ళు ఉంటారు కదా, హోమం అందరూ హోమాలు చేసుకోలేరు కదమ్మా.
హోమాలు అవన్నీ చేయించుకోలేరు. అవును, చేసుకోలేరు.
మరి శక్తి లేని వాళ్ళకి ఎట్లా ఇంత చేసుకుంటే చేసుకోవాలి లేకపోతే లేదు అనేటువంటి భావన ఉండకూడదు కదా.
అవును.
మరి అలా లేని వాళ్ళు నవగ్రహాలకు తిరిగి పరమేశ్వరుడికి వాళ్లకు చేతనైనంత ఏది పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర అభిషేకానికి కావాల్సింది ఒక టెంకాయ కొట్టుకోవడము, లేదా పూర్ణఫలం పచ్చి టెంకాయ, ఎల్నీరుగాయ అంటాము, కొబ్బరి బోండం అంటాము, ఇలా ఒక రకం ఒక్కో చోట ఒక్కో రకమైనటువంటి భాష మాట్లాడుతుంటారు. ఆ కొబ్బరి బోండం అనేటువంటిది తీసుకువెళ్ళి పరమేశ్వరుడికి సమర్పించుకుంటే కూడా పుణ్యమే. నవగ్రహాలకు తిరిగి చేసుకుని చేసుకుంటే ఈ రుద్రుడి యొక్క ఆ రోజు ఎవరైనా సహజము కదా పరమేశ్వరుడు.
అవునండి.
ఇప్పుడు మనం మహాశివరాత్రి నాడు మాత్రమే అభిషేకము అని, అందుకే నిత్యాభిషేక ప్రియుడు ఈశ్వరుడు. రోజు అభిషేకం జరుగుతుంది ఈశ్వరుడికి. కనుక ఆయనకు ఆ రోజు మనం ఏదో చేతనైనది తీసుకుపోయి ఎక్కువ చేసుకునేటువంటి ఇది లేని వాళ్ళు, చేసుకోగలిగే డబ్బులుండి చేసుకోగలిగినటువంటి వాళ్ళు ఏదో ఒకటి ఇచ్చి చేసుకుంటే చాలు లేననుకుంటే ఉపయోగం లేదు. శక్తి ఉండి చేయని వాళ్ళు తప్పు. అందుకనే కదా ఇప్పుడు బ్రాహ్మలు తెలిసి పరిహారాలు చేసుకోలేనటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు.
అవును.
తెలియక చేసుకునేటువంటి వాళ్ళది తప్పు లేదు. అందుకని తెలిసి చేసుకోకపోతే చాలా తప్పు. వాళ్ళు చేసుకునే ఇది ఉన్నప్పుడు, శక్తి ఉన్నప్పుడు చేసుకోవాల్సినటువంటిది ఇగో ఇది. హోమం చేసుకొని అభిషేకం చేసుకొని చేసుకోవచ్చును. ఇది చేసుకుంటే ఫలితాలు అనుకూలవంతముగా మేలు జరిగేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అని తెలియజేస్తున్నాను.
ఉన్నాయి. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ఆ రోజు ప్రత్యేకత గురించి అలానే పరిహారం కూడా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు మీకు.
జయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.